హలో అండి, welcome back to our channel. నేను మీ సరిత. ఈరోజు రెసిపీస్ వచ్చేసి నిప్పట్లు అంటారు, చెక్కలు అంటారు, అప్పాలు కూడా అంటారు. సో ఇవన్నమాట అప్పాలు. ఎంతో ఈజీగా చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా. ఇందులోనే నువ్వులు ఉండలు కూడా చేస్తున్నాను. సో ఈ ప్రాసెస్ కూడా చూసేయండి, చాలా బాగుంటాయి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి బియ్యం పిండి, హాఫ్ కేజీ బియ్యం పిండి. ఇందులో ఒక 1 టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. నువ్వులు 1 టేబుల్ స్పూను, వాము 1 టీ స్పూన్ వరకు వేసుకొని కరివేపాకు చిన్న కట్ చేసి వేసుకోవాలి. ఇక్కడ పల్లీలు, శనగపప్పు, పెసరపప్పు ఈ 3 పప్పులని కడిగి ఒక 10 నిమిషాలు నానబెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. ఆ తర్వాత పిండిలో వేసుకొని కారము సరిపడా, కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే తక్కువ వేసుకోవచ్చు. ఉప్పు తగినంత వేసుకొని కలుపుకోవాలి. ఇంకా ఇందులోనే కాగబెట్టిన నూనె ఉంటుంది కదా, వేడి చేసిన నూనె, ఆ నూనెని 2 గంటల వరకు వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఆయిల్ వేడి చేసి వేసుకోవడం వల్ల అప్పాలు అనేవి క్రంచీగా వస్తాయి. సో ఇలా నోట్లో వేసుకోగానే అలా కరిగిపోతాయి. ఇంకా ఇక్కడ వామ్ వాటర్, కొంచెం వామ్ వేడి చేసుకున్న వాటర్ని వేస్తూ తడుపుకోవాలి పిండిని అయితే. ఇంకా పిండి అయితే తడిపేసి ఉంచేసుకున్నాము. ఇక్కడ మనకి పూరి మేకర్ ఉంటుంది కదా, పూరి మేకర్ పెట్టి చేసుకోవచ్చు, లేదంటే చపాతీ పీట పెట్టుకొని కూడా దాని మీద కవర్ వేసి ఇలా ఒత్తుకోవచ్చు. సో అప్పాలైతే ఇలా చేసేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత లో ఫ్లేమ్లో ఉంచుకొని అప్పాలు వేయాలి. మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి అప్పాలు అనేది. సో ఈ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. ఇక అప్పాలు అయితే రెడీ అయిపోయాయి. సో ఇక నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి నువ్వులు ఉండలు, చాలా బాగుంటాయి. సో మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఈజీగా ఎలా చేసుకోవాలనేది చూసేద్దాం ఇప్పుడు. సో ఇక్కడైతే బెల్లము హాఫ్ కేజీ బెల్లం తీసుకోవాలి. టీ గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ వేసి ఇది ఇలా కరిగించుకోవాలి బెల్లం అనేది. డస్ట్ ఒకవేళ ఉన్నట్టయితే వడకట్టుకొని మళ్ళీ వేసుకోవాలి. ఇంకా ఇందులోనే 1 టీ స్పూన్ నెయ్యి, ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. తీగ పాకం వచ్చే వరకు ఉంచుకోవాలి. అలానే ఇందులో చిటికెడు సోడా వేసుకోవాలి. సోడా వేయడం వల్ల మనకి ఎక్కువ ఇట్లా నువ్వులుండలు గట్టిగా ఉండకుండా కొంచెం మెత్తగా ఉంటాయి. సో ఇలా వేసి చేయండి, చాలా బాగుంటాయి. ఇంకా ఇందులోనే నువ్వులు యాడ్ చేసుకోవాలి, కలుపుతూ ఉండాలి పాకం వచ్చాక. ఇంక ఇందులోనే పల్లీలు కూడా వేసి కలుపుతూ ఉండాలి. 2 గుప్పెళ్ళ పుట్నాలు కూడా యాడ్ చేసుకోవాలి.
వేడి మీదనే వేస్తూ కలుపుకోవాలి. సో ఇక్కడైతే ఉండలకైతే రెడీ అయిపోయింది. ఇంకా చేతికి వాటర్ అద్దుతూ ఉండలు చుట్టుకోవాలి అనమాట వేడి మీదనే.
10 minutes later.
So మన లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయండి. సో తప్పకుండా ట్రై చేయండి నేను చూపించిన విధంగా అయితే. ఇంకా ఇక్కడ ఏంటంటే నువ్వులు హాఫ్ కేజీ నువ్వులు పల్లీలు తీసుకున్నాం కదా, హాఫ్ కేజీ బెల్లం కూడా తీసుకున్నాం కదా. ఏ స్వీట్ ఎక్కువ తినే వాళ్ళు ఉంటే హాఫ్ కేజీకి హాఫ్ కేజీ ఈక్వల్గా వేసుకోవాలి, లేదనుకుంటే హాఫ్ కేజీలో సగం తగ్గించి వేసుకోవాలి బెల్లం అనేది. సో అప్పుడైతే చాలా బాగుంటాయి. మరి ఈ రెసిపీస్ మీకు ఎలా అనిపించాయి? ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.